ఓ కస్టర్డ్ ఆపిల్ బాటిల్ పడేయండి, తినండి తొందరగా. ఎవరికి పడలేదు, వేయాలి తొందరగా. ఈ కింద ఎత్తాను అది.
అది నాకే పడుతుంది.
ఎస్ అమ్మా, ఆహాహాహా.
టక్కున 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 టక్కున. అగ్గో టక్కున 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 టక్కున.
పడదు మీకు.
అగ్గో
బాగా వేసిన పో.
నేను వస్తా వస్తా మళ్ళీ వస్తా. బాబు మెల్ల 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 అక్క కానీ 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 టక్కడగా తిను.
చ
టక్క టక్క గుడ్లు.
వీడికి పడదు.
నాకే పడుతుంది ఇప్పుడు చూడు. అబ్బా just miss.
అరే
Fast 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 fast. అగ్గో పడ్డది పడ్డది పడ్డది. రావాలి వెనకకి రావాలి.
అక్కడ కింద ఫస్ట్ అది కంప్లీట్ చేయి.
అది కంప్లీట్. ఆ మిస్ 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 మిస్. మళ్ళీ నీకే పడతా.
అరే జస్ట్ మిస్ అమ్మా, సూపర్ ఉన్నది టేస్ట్ అయితే.
అబ్బా మిస్. కానియాలి కానీ కానియాలి కానియాలి కానియాలి. అబ్బా బిట్టు మిస్ అయిందా? బిట్టు
బిట్టుగానికి పడదు,
అక్కకు పడ్డది.
బిట్టికు నీకు అసలు పడనే పడదు.
పడుతుంది ఇప్పుడు, పడుతుంది పడుతుంది. అబ్బా మిస్.
నీకు గాలి
కానియాలి కానియాలి ఫాస్ట్. ఇంకో పడ్డది, ఇంకో పడ్డది. అది నాదే, అది నాదే, ఇది నాదే. ఇగో
పడ్డది, లేవాలి.
పల్లె పల్లె పల్లె.
అరే తొందర తొందర తొందరగా వెళ్ళాలి. Fast fast fast.
ఇగో ఇగో
పడ్డదా? ఏ ఫాస్ట్గా పడలే పో.
మీరు తినా మీరే తింటారు.
అరే అరే మళ్ళీ పడట్లేదు బాటిల్గా.
ఆ బాటిల్ కింద పొద్దుతలేదు అది.
అరే బిట్టుగానే పడలే ఇంకా. ఇటు రండి, ఇటు ఇటు అలా పడతారు. మనోనికి అయితే పడట్లేదు ఫాస్ట్గా.
నీళ్ళు ఎక్కువ అయినా మనం వెళ్తాం, మనం తింటే ఇప్పుడు.
మమ్మీ మంచిగా తినేస్తుంది మొత్తం. అవా పడ్డది.
అగ్గో అది
మీకు పడేయడం రాదు కానీ.
ఇప్పుడు అక్క ఇప్పుడు తినకుండా చేస్తాను నేను. అట్లా అట్లా అట్లా
ఏరా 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 పడాలి.
పడదు
గాల్లో కాదురా, అక్కడ టేబుల్ మీద. నువ్వు ఇంకా ఆకాశం లే, ఇక్కడ కాదు ఆకాశం.
పడదు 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 పడదు.
అరే జస్ట్ మిస్ అసలు. తొందరగా తొందరగా. బాగా పడేసినావు.
వావ్
తొందరగా ఏరా ఏరా. అరే పడట్లేదు, వీడు మొత్తం తినేసేలా ఉన్నాడు.
ఇవన్నీ నేనే తింటా.
ఏ పడ్డది.
పల్లె పల్లె పోవాలి పోవాలి.
రా రా బిట్టు, బాగా పడింది పో.
ఎవ్వరు పడదు, నేనే తింటా, మొత్తం తింటా.
పడ్డది పోరా.